నంద్యాల మున్సిపాలిటీలో మెప్మా నందు విధులు నిర్వహిస్తున్న నూట ముప్పై ఎనిమిది మంది సిఆర్పీలను తొలగిస్తున్నారని వస్తున్న వార్తపై వారు జిల్లా అధికారులకు అర్జీలు సమర్పించడం జరిగింది. ఈ విషయంపై జిల్లా అధికారులు నేడు స్థానిక మెప్మా కార్యాలయంలో సిఆర్పీలతో సమావేశం నిర్వహించి వాస్తవ పరిస్థితులపై విచారణ చేపట్టారు. నివేదికను ఉన్నతాధికారులకు పంపడం జరుగుతుందని, సిఆర్పీలను తొలగిస్తున్నట్లు వస్తున్న వార్తలో నిజం లేదని, ప్రభుత్వం నుండి ఎటువంటి అధికారిక ఉత్తర్వులు లేవని మెప్మా జిల్లా విచారణ అధికారి జిలాని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నేతలు లక్ష్మణ్ మరియు గౌస్లు సిఆర్పీల సమావేశం అనంతరం విచారణ చేపడుతున్న అధికారులతో సిఆర్పీల సమస్యలను విన్నవించారు. మంత్రి ఫరూక్ దృష్టికి సిఆర్పీల సమస్యలను పరిష్కరించాలని, వారిని తొలగిస్తున్నట్లు వచ్చిన వార్తలో నిజాలను తెలియజేయాలని కోరగా మంత్రి సిఆర్పీలను తొలగిస్తున్నామని చెప్పాడని, వారి కడుపు కొట్టడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. సిఆర్పీలు తమ సమస్యలను విచారణ అధికారుల ఎదుట విన్నవించారు.
సార్, మా తరఫున ఆల్రెడీ అందరూ ఏఈలకు చెప్తున్నాం సార్, చెప్తూనే ఉన్నారు. ప్రాబ్లం పక్కన పెట్టండి మేడం, మమ్మల్ని ఎందుకు తీసేయాలనుకుంటున్నారు? మేమేం మీకేం చేసినా మేము నూట ముప్పై ఆరు మందిని తీసేయాలని అనుకోలేదు. మరి మీ పేరే వినిపిస్తుంది మేడం.
అందరూ నాకు ఇస్తే నేను చూడలేను, నాకు బర్డెన్ అవుతుందని చెప్పేసి.
అసలు మేడం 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 ఇంతమంది సివర్ పనిచేయడం లేదా? ఒక్క సివర్ ఒక్క సివర్ నలభై ఐదు సివర్లు ఇచ్చినారు. ఇన్ఛార్జ్ ఎట్లా చేస్తారు సార్? ఇన్ఛార్జ్ తీసుకున్నప్పుడు ఎందుకు పెట్టారు సార్? అక్కడ పనిచేయడం లేదు ఇక్కడికి.
నేను ఎవరిని టార్గెట్ చేయలేదు. నా మొబైల్
టార్గెట్ చేయడం నేను ఏ రోజు ఒక అధికారిని కంప్లైంట్ చేసావా? ఒక్క అధికారిని కంప్లైంట్ చేయలేదు ఇంతవరకు.
ఇక్కడ ఆర్పి జీతం పెట్టాలంటే ఇక్కడ ఉన్న
కడిగి రాసారా మేడం?
మహిళలకు పని ఎమ్మెల్యేతో మినిస్టర్ తో సంతకం పెట్టించుకొస్తే నీకు జీతం ఇస్తా, లేకుంటే లేదని జీతాలు ఆపింది. ఎట్లా వస్తారు సార్ ఎమ్మెల్యే సార్? ఎమ్మెల్యే sir మమ్మల్ని పెట్టింది. ఎవరు సార్ మమ్మల్ని పెట్టింది? గ్రూప్ లో వాళ్ళు మమ్మల్ని పెట్టింది. గ్రూప్ మీటింగ్ చేసి ఆన్లైన్ చేస్తేనే జీతం ఇస్తారు, లేకపోతే ఇస్తున్నారా మీరు? గ్రూప్ లో గ్రూప్ మీటింగ్ ఆన్లైన్ చేస్తే గ్రూప్ లో సమైక్యల నుంచి రెండు వేలు తీసుకోవడం లేదు సార్. మీరు వేసిన అమౌంట్ మేము తీసుకుంటున్నాం. వాళ్ళ రూపాయలు మాకు అవసరం లేదు సార్. మేము కష్టపడ్డాం వాళ్ళ గ్రూప్ లో కాడ మేము డబ్బులు అడగడం లేదు సార్. మేము ఎనిమిది వేలు కూడా కరెక్ట్ గా రాదు. ఐదు వేలు మూడు వేలు వస్తుంది. ఒక వేలు అయితే రెండు వందల యాభై రూపాయలు వచ్చింది. మేము అన్ని కష్టం మాట్లాడుకున్నాం. క్యాన్సిల్ అయిందని మెసేజ్ వచ్చినందుకు మేము ఆగిపోయినాం. లేకుంటే ఈ రోజు మేము విజయవాడలో ఎండి సార్ దగ్గర ఉండాల్సిన వాళ్ళం. యా- ఒక బస్సు మాట్లాడుకున్నాం సార్, బస్సు బస్సు పోవాలని. మాకు స్టాఫ్ వద్దు, మాకు ఇక్కడంతా మార్చండి, వీళ్ళు వచ్చినప్పుడు అందరికి దర్జం పట్టుకుందని.
అవుతుందో అదే చ- అదే జరుగుతుంది. కానీ మీరు అనుకున్నట్టుగా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేది మాత్రం జరగదు. అర్థమైందా? అది మెప్మా రూల్ ప్రకారమే చేస్తారు ఎవరు.
నంద్యాల నుండి ఇచ్చిన ఎండి గారికి ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము కమిటీ సభ్యులను ఎంక్వైరీకి వేయడం జరిగినది. గౌరవ ఎండి గారు ఎండి గారు ఇచ్చిన ఎంక్వైరీ ఆర్డర్ ప్రకారము మేము ఈరోజు నంద్యాల పట్టణంలో ఆర్పీలతో సమావేశం ఏర్పాటు చేశాము. అదేవిధంగా వాళ్ళను ముఖాముఖిగా వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాము. ఆ సమస్యల నివేదిక మా పై అధికారి గౌరవ ఎండి గారికి పంపిస్తున్నాము. Thank you.
మేము వచ్చేసి, నా పేరు జిలాన్ బాషా, నేను మెప్మా కర్నూలు జిల్లాలో ఎల్ఎస్గా పనిచేస్తాను. ఇక్కడ మాకు ఎండి గారు ఒక ఎంక్వైరీ నిమిత్తం ఇక్కడ మాకు పంపించడం జరిగింది. ఆ ఎంక్వైరీ విచారణ కారణంగా ఇక్కడ వచ్చాము మేము. మన నంద్యాల జిల్లా మున్సిపాలిటీలో ఆర్పీల తొలగింపు పైన ఆర్పీల అర్జీ ఎండి గారికి ఇవ్వడం జరిగింది. దానిపైన మాకు విచారణ చేసి, సమగ్ర విచారణ చేసి సార్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని ఎంక్వైరీ చేయడం కోసం ఇక్కడ కమిటీ మెంబర్స్తో పాటు వచ్చాము ఐదు మంది. మన నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించి నూట ముప్పై ఎనిమిది మంది ఆర్పీలు ఉన్నారు. తొలగించాలి అని వాళ్ళు తొలగిస్తున్నారు అని చెప్పేసి ఆర్పీలు అర్జీ పెట్టుకున్నారు. అది నిజమా కాదా అనే దానిపైన మేము విచారించడం కోసం ఇక్కడ రావడం జరిగింది. అంతేగాని ఎవరిని ఇంతవరకు ఏం తొలగించలేదు. ప్రభుత్వం నుండి ఆర్డర్లు వస్తే మనకు ఆఫీస్కి సర్కులర్ రూపంలో వస్తాయి కాబట్టి అలాంటివి ఏమి లేవండి మాకు. దాని దాని మీదే మేము విచారించి ఎందుకు ఇలా ఇక్కడ ఈ విషయం ఇలా ప్రాపగండా అయింది అని ఆలోచించి ఈ దీనిపైన విచారణ చేసి పెట్టమని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. కానీ మన నిబంధనల ప్రకారం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆర్పీ తొలగింపు, ఆర్పీ చేర్చడం పైన దాని దాన్ని సమగ్రంగా పరిశీలించి దానిపైన పర్టికులర్ గా సర్కులర్ ఇచ్చి దానిపైన చేయడం జరుగుతుంది. కానీ ఇలాంటి అలాంటి ఆదేశాలు ఏమి ఇప్పటివరకు అయితే మనకేం రాలేదు. కాబట్టి జస్ట్ ఇది ఈ ఇది ఎందుకు ఇలా అందరూ అనుకుంటున్నారు, ఎందుకు జరుగుతుంది అనే దానిపైన ఇక్కడ వచ్చి మన ఆర్పీలతో మరియు స్టాఫ్తో కూడా మాట్లాడి ఎందుకు ఇలా నంద్యాల మున్సిపాలిటీలో జరుగుతుందనే దానిపైన మనం ఇక్కడికి వచ్చి విచారణ విచారణ జరుపుతాం జరుపుతున్నాము. ఇప్పుడు మీరు ఉన్నారు కదండి, ఇప్పుడు ఆర్పీల గురించి మాట్లాడాము, ఆర్పీల వర్షన్ విన్నాము, మరియు ఆ సిఓలు సిఎంఎం వాళ్ళ వర్షన్గా విని వాళ్ళు ఇక్కడ ఏం జరుగుతుందో దాంట్లో మాకు ఒక క్లారిటీ వచ్చింది. క్లారిటీ తీసుకొని మేము దాన్ని మేము రిపోర్ట్ రూపకంగా ఎండి గారికి సమర్పిస్తాము.
ఈరోజు నంద్యాల మెప్మా ఆఫీస్ ముందు ఒక ఎంక్వైరీ కమిషన్ వచ్చింది. పీడీ ఆఫీస్ నుంచి ఎండి గారు పంపినారు. ఈ ఎంక్వైరీ కమిషన్ ప్రధాన ఉద్దేశం నంద్యాలలో ఉన్నటువంటి మెప్మా ఆర్పీల సమస్యలు ఎట్లున్నాయి, ఏమి వాళ్ళ స్థితిగతులు తెలుసుకోవాలని చెప్పేసి ఎంక్వైరీ కమిషన్ వచ్చింది. ఆ ఎంక్వైరీ కమిషన్ ముందు మెప్మా యూనియన్ గా మేము ఆల్రెడీ నంద్యాలలో ఉన్న సిఆర్పీలందరినీ తొలగించాలని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వార్డు ఇన్ఛార్జీలు కానీ, సిఓలు కానీ, సిఎంఎం అధికారులు కూడా ఈరోజు టీడీపీ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తూ ఈరోజు సిఆర్పీలను బెదిరిస్తున్నారు. నిజంగా ఈరోజు రాష్ట్రంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పెట్టిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేసే సిఆర్పీలు ఈరోజు మహిళలను చైతన్యవంతం చేసి ఈరోజు ఒక స్టేజికి మహిళలు వచ్చేలాగా రాష్ట్రంలో పనిచేసిన దాంట్లో పూర్తి కృషి సిఆర్పీలది ఉంది. కానీ ఈరోజు నంద్యాలలో ఉన్నటువంటి నూట ముప్పై ఆరు మంది సిఆర్పీలను తొలగించే పద్ధతిలో ఈరోజు అధికారులు, తెలుగుదేశం నాయకులు కుమ్మక్క ఈరోజు వేధింపులకు గురి చేస్తున్నారు. ఈరోజు ఒక సిఆర్పిని తీసేయాలంటే ఎండికి కూడా అధికారం లేదు. సిఆర్పిని తీసేయాలంటే వాళ్ళ ఓబీ మెంబర్లు మాత్రమే తీయాలి. ఓబీ మెంబర్లు మా మాకు ఈమె వద్దని చెప్పి సంతకం పెడితేనే జరిగేది. కానీ ఈరోజు ఓబీ మెంబర్లను కూడా బెదిరించి ఈరోజు వార్డు ఇన్ఛార్జీలు సంతకాలు పెట్టించుకొని తీయడం అనేది జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు సంతకం పెట్టకుంటే ఫోర్జరీ సంతకాలు పెట్టించుకొని ఈరోజు తీసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి పూర్తిగా సిఎంఎం సిఓలు సపోర్ట్ చేస్తూ ఈరోజు తీర్మానాలు కూడా వాళ్ళే రాసిస్తున్నారు. ఇట్లా తీయచ్చు, ఇట్లా తీయచ్చు, ఈ పద్ధతిలో తీయచ్చు వీళ్ళని అని చెప్పేసి దారి చూపించి మరి వాళ్ళను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము సిఐటియుగా సిఆర్పిల సంఘంగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏ ఒక్క సిఆర్పిని తీసినా కూడా మొత్తం సిఆర్పి వ్యవస్థనే బంద్ చేసి మొత్తం మహిళలందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి పోరాడే పరిస్థితి ఈ ప్రభుత్వమే కల్పిస్తుంది. ప్లస్ ఇక్కడ ఉన్న అధికారులే పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మెప్మా సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్పీలను కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఏ విధంగా తొలగించాలనేటువంటి దానిలో భాగంగా నూట ముప్పై ఆరు మంది దాదాపుగా ఆరు నెలలకు పైగా అన్నం నిద్ర అనేటువంటిది కరువైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఏ విధంగా ఎవరిని ఎక్కడెక్కడ తొలగించాలి, ఎక్కడెక్కడి నుండి లాభాలు ఆర్జించాలనేటువంటి రీతిలో ఇన్ఛార్జీలకు వరంగా మారుతుంది.
ఈ రోజు ఎంక్వైరీ కమిషన్ అని మన ఎండి ఆఫీస్ నుంచి, పీడీ ఆఫీస్ నుంచి ఎంక్వైరీ చేయడానికి వచ్చారు. ఎందుకంటే మేము పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఎండి సార్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సీఎంఎం మీద, సిఓల మీద మమ్మల్ని నూట ముప్పై నూట ముప్పై ఎనిమిది మంది ఆర్పీలను తొలగిస్తున్నాము. మాకు ఇప్పుడు ఈ సిఈఎంఎం గాని ఇక్కడున్న సిఓలు గాని ఇక్కడ నుంచి పంపించే వరకు మేము ధర్నా చేయాలని అనుకుంటున్నాము. ముఖ్య విషయం ఏమిటంటే వార్డు ఇన్ఛార్జీలతో మీరు ఆర్పీలను ఎలా తీయాలి అన్న సలహాలు సూచనలు కూడా ఇక్కడున్న సిఓలు సీఎంఎంఏ ఇస్తున్నారు. ఒక సెట్టు వెయ్యి రూపాయలు బుక్కులు కూడా అమ్మి దాన్ని కూడా వ్యాపారం చేసుకొని అమ్మేసి వాళ్ళకు తీర్మానాలు రాసిచ్చి వీళ్ళతో సంతకాలు పెట్టించుకో, వాళ్ళతో సంతకాలు పెట్టించుకో అని చెప్పి పంపించడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో మాకు ఓబీలు సపోర్ట్ చేస్తున్నారని ఓబీలను కూడా తీసేసి వాళ్ళకు తెలియకుండానే మాకు తెలియకుండానే బ్యాంకులలో కూడా అకౌంట్లు మార్చడం జరిగింది. మేమైతే ఈ రోజు ఈ వీళ్ళను స్టాఫ్ ను మారుస్తామని మాకు మాట ఇస్తేనే మేము ఇక్కడ నుంచి కదులుతాము, లేకుంటే ధర్నా కూర్చోవాలని నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తెలుగుదేశం పార్టీ మన మాకు ఇక్కడ మా సీఎంఎం మేడం కి సపోర్ట్ చేయడానికి కూడా సహకరిస్తున్నారు. మాకు ఇక్కడ ఆఫీస్ లో కంటే ఆమె పార్టీ ఆఫీస్ లోనే పని ఎక్కువ చేస్తుంది. హాజరేపించుకొని వస్తుంది. పొద్దున పదికి పోతుంది, సాయంత్రం ఐదు అయిపోతూనే చేస్తుంది. మాకు ప్రతిదీ ఆమె నుంచే సమస్యలు మొదలవుతున్నాయి. మాకి నంద్యాల రిపోర్ట్ పెరగడం లేదు పెరగడం లేదంటే ఆమె వల్లనే ఇక్కడ ఆమెకు పని చేత కాదు, మాకు చెప్పడానికి ఆమెకు రాదు, ఆమెకు వస్తే కదా మాకు చెప్పడానికి. శోభ, సీఎంఎం శోభ.
తొలగిస్తాము, మేము ముందుకు వస్తున్నాం, మేము డబ్బులు అడుగుతున్నాం అంటున్నారు. అసలు ఎవరు మమ్మల్ని పెట్టింది? ఒక అధికారులు పెట్టినారా? ఒక నాయకులు పెట్టినారా? మమ్మల్ని పెట్టింది ప్రజలు. ఒక సమైక్య నుంచి మేము ఒక ఇండ్లు ఇండ్లు తిరిగి గ్రూపులు చేసుకున్నాము. ఆ గ్రూపులు సమైక్యగా ఏర్పడి ప్రతి ఒక్కరు సమైక్యలో మీ వీళ్ళుంటే బాగుంటుంది అని చెప్పి మీటింగ్లు పెట్టి ఎన్నుకున్నారు మమ్మల్ని. ఈ రోజు మాకు ఆకలి అవుతుంది అంటే అన్నం పెట్టిన ఎవరు లేరు, ఏ నాయకుడు లేరు, ఏ అధికారులు లేరు. మాకు మమ్మల్ని ఆదరించి మమ్మల్ని పెట్టింది ఒక మా గ్రూపు సభ్యులు, ఒక మెంబర్లు. మేము ఆకలి అవుతుందంటే అన్నం పెట్టింది వాళ్ళు, వాళ్ళ వల్ల మేము బతుకుతున్నాం. మాకు ఈ రోజు వాళ్ళు మాకు దారి చూపించింది వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వ ఫలాలు అందిస్తున్నది మేము, గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కటి వాళ్లకు అందేలా మేము సహకారం చేస్తున్నాము. ఈ రోజు మధ్యలో వచ్చే అధికారులు వాళ్ళేదో లక్షలు సంపాదించుకోవాలని చెప్పి వచ్చి వాళ్ళు ఆశపడి మమ్మల్ని మా మీద మా పొట్టగట్టడం ఎంతవరకు న్యాయమో ఈ యొక్క ప్రభుత్వానికి ప్రభుత్వానికి అడుగుతున్నాము, మా అధికారులను అడుగుతున్నాము. మరి ఇటువంటి వాళ్ళని ఈడ ఎందుకు ఉంచుతున్నారో తెలియదు. వీళ్ళు ఒప్పందాలు చేసుకొని వీళ్ళు బతకడం కోసమని ఇంతమంది మహిళలను రోడ్డు మీదకి ఇడ్చడం ఎంతవరకు న్యాయమో ఒక అధికారులను కానీ ఒక మినిస్టర్ను కానీ మేము అడుగుతున్నాం, మాకు సమాధానం చెప్పాలని కోరుతున్నాము.